హలో గైస్, మా చిట్టక్క మా మమ్మీ గిట్లనైతే వేరు అనుకుంటున్నారు. కుంకుమ పూజ షాపింగ్కి అయితే వీరు. అక్కడనైతే అలా షాపింగ్ అయితే ఎలా ఉంటుందో మాకు తెలియదు కాబట్టి ఇక్కడ వీడియో రూపంలో అయితే బయట జనాలకు కూడా అర్థం చేసుకోవచ్చని అయితే ఇక్కడ అయితే వీడియో తీయడం జరిగింది. నాకు కూడా తెలియదు, ఎక్స్పెక్ట్ చేయలేదు వీడియో ఇస్తారని. తీసిర్రు, నాకు అయితే పంపి. Hi hello guys, welcome back to my YouTube channel one star. ఈరోజు అయితే మా మణి వాళ్ళ గణపతి కాడనైతే కుంకుమ పూజ ఉంది. ఇదైతే వాళ్ళ గణపతి చూడండి, ఫుల్గానైతే చూపిస్తున్నా. ఎలా ఉందైతే కామెంట్ చేయండి ప్లీజ్. ఒక్కరు కూడా ఒక్క కామెంట్ చేస్తలేరు, ఏందో ఏమో మీరు. ఇక్కడనైతే వీళ్ళందరూ ఇద్దరు పిల్లలు అయితే కూసుర్రు, ముగ్గురు పిల్లలు, పర్ణిక, రిషిత, తేజ, ఇగో చైతు, చిట్టి పాప అన్నట్టు చైతు. ఇగో ఇక్కడనైతే వీళ్ళందరూ అయితే కుంకుమ పూజకి అయితే రెడీ అయ్యి ఇక కూర్చుర్రు. అయితే వీడియో తీయాలా వద్దా అనుకుని అయితే వీడియోని అయితే కన్ఫర్మ్ చేసుకుని తీస్తున్నా. చూడండి ప్లీజ్, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే కుంకుమ పూజ అయితే సగం స్టార్ట్ అయినట్టే.
పరమాత్మక సంకల్పే పరమస్య దేవి నారాయణే రాజస్య సంవత్సరే విశ్వస్య హరి ఓం వా నారాయణే పితృపతి గోవి పతి పవిత్రే.
ఇప్పుడైతే మేమైతే అన్నదానం కాడికి అయినాం. బస్ స్టాండ్ అయితే అన్నదానం ఉంటే అక్కడికైతే పోయినాం మా డాడీ వాళ్ళ గణపతి కాడికి. మేము వచ్చేసరికి సగం పూజనైతే కంప్లీట్ అయింది. ఇక్కడనైతే వీడియో వాళ్ళు అయితే ఎవరు లేరు. ఇక్కడనైతే ఇలా అయితే అక్షంతలు కూడా వేసుకోవడం జరిగింది. ఇక అట్లా వీడియో అయితే సగం స్ప్లిట్ అయిపోయింది. సారీ మొత్తం చూపించినందుకు. ఇక తీర్థప్రసాదాలు కూడా ఇస్తుర్రు, చూస్తున్నట్టయితే మీరు చూడండి.
వీడియో స్టార్ట్ చేసే వరకు అయితే ఇగో ఇంతమంది అయితే ఉన్నారు కుంకుమ పూజ చేసుకున్న వీడియో కోసం అయితే. వీళ్ళు అయితే నా ఫ్యాన్స్ అనుకుంటా నేనైతే. ఉమ్, ఎవరి ఇష్టం వాళ్ళది, నచ్చిన వాళ్ళు నచ్చుతా, నచ్చని వాళ్ళకి నచ్చ.
పులిహోర వల్ల ఎక్కుతురు గాయస్. నువ్వేనా? అవి ఇంటికాడ ఉందా?
ఇక్కడనైతే తీర్థ ప్రసాదాలు అయితే పూజ అయిపోయింది కదా, మొత్తం అందరూ ఒకరికొకరు ప్రసాదాలు అయితే పంచుకొని తింటారు చూడండి.
కింద పట్టండి, కింద పట్ కింద అత్తమ్మ రాణి.
గైస్, ఇక మొత్తానికి అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరి ఇంటికి అయితే వాళ్ళు వెళ్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి మరిన్ని మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మనం ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్. Bye bye.